అరే అరే కుర్రోళ్ళు పడిపోయినట్టున్నారు, లేకండి. ఎదురుగుంట లారీ కూడా వచ్చేస్తుంది. బాగా వాసన వచ్చేస్తుంది, తాగేసినట్టున్నారు. దేవా, ఎలాగైనా వీళ్ళని మీరే కాపాడాలి దేవా.
బాబా అయ్యా ధర్మం చేయండి బాబా.
అరే వెళ్తాకి యాభై రూపాయలే ఉన్నాయి, ఛార్జీకి సరిపోయేలాగా లేవు. సరేలే వేద్దాం.
బాబా నీకు చాలా thanks బాబా. ఈ ఈదిలో ఎప్పుడు యాభై రూపాయలు వేసిన మనిషే లేడు బాబా. అయ్యా నేనే పెద్ద ముష్టోడినయ్యా, నాకంటే పెద్ద ముష్టోడయ్యా ఈడు. ఓసారి అయ్యా ధర్మం చేయండి అంటే నా చిల్లరలాక్కెళ్ళిపోయాడు అయ్యా ఈ దరిద్రుడు. అయ్యా మీకు చాలా thanks అయ్యా.
అరే మామ, రాత్రి దాగింది తగలేదురా, తలకాయ పొడి కింద ఉంది.
వస్తున్నాడండి, ఎందుకు వస్తాడో తెలియదు, ఎందుకు వెళ్తాడో తెలియదు. గంటలు గంటలు వెళ్తుంటాడు, అందులో ఏం చేస్తాడో తెలియదు.
ఏ కుంటి
ప్రార్థనా మందిరం.
కుంటోడు వస్తున్నాడు రే, కుంటికోడి.
ఈయనేంటి ఎక్కడ ఉన్నాడు? ఓహో, ఈయన పాస్టర్ గారు కామల్సు. మొన్న నాకు ధర్మం చేసింది ఈయనే కదా.
వస్తున్నాడండి, గంట అయింది వెళ్ళి ఏం చేస్తాడో తెలీదు, ఎందుకు వస్తాడో. అరే మామ, నాకు ఆకలేస్తుంది, ఇంటికి వెళ్తున్నా.
కుండడానం మొత్తం నువ్వే తిని, ఇంకో నాకు కూడా ఆకలేస్తుంది ఉంచు.
అస్తానికి మెతుకులు ఉంటే గీక్కోండి. పాస్టర్ గారికి యాక్సిడెంట్ అయిందంట్రా.
అని ముందే చెప్పాను రా పాస్టర్ గారిని ఏదో పని చేసుకోమని.
అరే మామ, నీ లవర్ వస్తుంది. అరే మామ, నీ లవర్ వస్తుంది. ఓ అమ్మ, ముందుకు చూడు, పడిపోతే మూతి పళ్ళు రాలిపోతే.
ఎక్కడికి రా
సినిమాకి.
పది రోజుల తర్వాత.
ఎరా పాస్టర్ గారికి యాక్సిడెంట్ అన్నాను, తాగిన మత్తులో ఏమన్నా చూసారా?
ఒరే, నేను నిజంగా తాగలేదురా.
ఇంకో పాస్టర్ గారు మరి ఎలా నడిచి వెళ్ళిపోతున్నారు?
చూసారా, నేను నిజంగా.
సరే.
రే కుంటి, బా ఏం కుంటున్నావురా?
వీళ్ళకే నన్ను పాస్టర్ గారిని ఎక్కిరిత్తం తప్ప ఏమీ తెలవదు.
ఏంట్రా ఎక్స్ట్రా చేస్తున్నావేంట్రా?
అది కాదన్నా, మీరు డైలీ పాస్టర్ గారు నేను వెళ్తుంటే ఎక్కిరిస్తున్నారు కదా, పాస్టర్ గారి గురించి మీకు అసలు ఏం తెలుసు అన్న?
నీకేం తెలుసురా?
పాస్టర్ గారు పాస్టర్ గారు డైలీ చర్చికి వెళ్ళి ఏమని ప్రార్థన చేస్తారో తెలుసా? ఆ బయట ఉన్న కుర్రోళ్ళు బాగుండాలి, వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి, వాళ్ళు డైలీ చర్చికి రావాలని మారాలని ప్రార్థన చేస్తారని పాస్టర్ గారు. అంతెందుకని మొన్న మీరు ఫుల్గా తాగేసి నడు రోడ్డు మీద పడిపోతే ఒక లారీ గుద్దకుండా కాపాడిన మంచి మనసు అని అయింది పాస్టర్ గారిది. అలాంటి మంచి మనసుని వీలైతే గౌరవించండి కానీ మనిషిని, అంతేగాని ఎక్కిరించకండి అని.
అరే మామ, మనం తాగేసి పడిపోయినప్పుడు ఇంటికి వెళ్ళొచ్చాం తెలుసా? మనం పాస్టర్ గారిని ఎన్ని మాట్లాడినా ఆయన మనసులో ఉంచుకోకుండా ఆయన ప్రాణాలను అడ్డేసి మన ప్రాణాలు కాపాడారు రా. ఎన్ని ఆయన్ని ఎన్నన్నా మన ఆయన్ని దృష్టిలో ఉంచుకోడు ఆయన మనల్ని. ఇప్పుడైనా వెళ్ళి ఆయన క్షమించమని అడుగుదాంరా.
పాస్టర్ గారు అండి, క్షమించండి.
లేకండి లేకండి.
పాస్టర్ గారు అండి, మిమ్మల్ని మేము ఎన్నన్నా ఎన్ని మాట్లాడినా ఎంత కించపరిచినా మీరు మనసులో ఉంచుకోకుండా మీ ప్రాణాలని అడ్డేసి మా ప్రాణాలు కాపాడండి. మీకు వందనాలండి.
సరే, ఇప్పటికైనా మారి దేవునిలో బాగా నడుచుకోండి.
ఇప్పటి నుంచి పాప జీవితం వదిలేసి కొత్తగా జీవితాన్ని మొదలెట్టి దేవుళ్ళో ఉంటామండి.
సరే, ఇప్పటికైనా రక్షణ పొంది ఎవరిని ఎగతాళి చేయకుండా, ఎవరిని అవమానపరచకుండా బాగా నడుచుకోండి. ఈ స్కిట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పాస్టర్ గారికి ఎన్ని అవమానాలు, ఎన్ని ఆటంకాలు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా అన్నీ తగ్గించుకొని ఇక్కడ చేయబట్టి ఇక్కడ ఇంతమంది ఇక్కడ మనం కూర్చోబడ్డాం. కాబట్టి దేవుని గౌ పాస్టర్ గారిని గౌరవిద్దాం, బ- దేవుడి వల్ల భయభక్తులు కలిగి ఉందాం. Happy Christmas.